అందరికీ నమస్కారం అండి. జై గురుదత్త ఎస్వీఎస్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు అగ్ని పురాణ కథల్లో జ్యోతిష శాస్త్రమును అగ్నిదేవుడు ఏ విధముగా వివరించాడో విందాం. కన్య యొక్క జన్మరాశి నుండి వరుని వరుని రాశి సంఖ్య ఆరు ఎనిమిది తొమ్మిది ఐదు పన్నెండు కాని అయినచో వారి వివాహం శుభప్రదం కాదు. మరొకసారి చెప్తున్నాను వినండి. అంటే ఒక ఆడపిల్ల యొక్క జన్మరాశి నుండి మగపిల్లాని యొక్క జన్మరాశికి లెక్కించినప్పుడు ఆరు ఎనిమిది తొమ్మిది ఐదు పన్నెండు కానీ అయినచో వారి వివాహం శుభప్రదం కాదు. మిగిలినది నాలుగు పదకొండు మూడు సమస్తకం అయినచో శుభప్రదం. వధూవరులు రాశ్యాధిపతులు పరస్పర మిత్రులైనచో రెండు రాసుల అధిపతియు ఒక్కడే అయినను ఇరువురి జన్మ నక్షత్రాలకి మైత్రి ఉన్న పంచమ నవమ ద్వి ద్వాదశ దోషాలను చూడకుండా వివాహం చేయవచ్చు. ఇక్కడ ఏం చెప్తున్నారంటే వధువు యొక్క నక్షత్రాధిపతి అలాగే రాశ్యాధిపతి ఇద్దరికి శత్రువులు కాకుండా శుభగ్రహాలు అయినప్పుడు ఆ వివాహం మంచి జరుగుతుందని చెప్తున్నారు. అలాగే షష్టాష్టకం ఉంటే వివాహం చేయకూడదు. గురు శుక్రులు అస్తంగతులై ఉండగా వివాహం చేస్తే వరుడు మరణిస్తాడు. అదేనండి, ఇప్పుడు మనం శుక్రమౌఢమి గురుమౌఢమి అని చెప్తాం కదా, అవేనమాట. రవితో కలిసి ఉన్నప్పుడు గురుబలము ఉండదు గురుడికి. అలాగే రవితో శుక్రుడు కలిసి ఉన్నప్పుడు శుక్రుని యొక్క బలము క్షీణించిపోతుంది. దాన్నే గురుమూఢమే శుక్రమూఢములు అని పిలుస్తారు. ఇటువంటి సమయంలో వివాహం అయితే చేయకూడదని అగ్నిదేవుడు చెప్తున్నాడు. అలా చేయడం వల్ల వరుణు వరుణుడు వరుడు మరణిస్తాడు. ఇప్పుడు గురుక్షేత్రంలో సూర్యుడు, సూర్యుని క్షేత్రంలో గురుడు ఉండగా వివాహం చేస్తే కన్యకు వైధవ్యం కలుగుతుంది. బృహస్పతి వక్రంగా ఉన్న అతిచారవంతుడైన వివాహ ఉపనయనాలు చెయ్యకూడదు. తప్పనిసరి అయినప్పుడు మాత్రం అతిసార సమయంలో పక్షత్రయమున వక్రుడైనప్పుడు నాలుగు మాసాలు విడిచిపెట్టి ఉపనయన ఉపనయనాదులు చేయవచ్చును. చైత్ర పుష్య మాసాల్లో రిక్తి తిథుల్లోనూ శ్రీ మహావిష్ణువు నిద్రిస్తున్నప్పుడు, మంగళ రవివారాల్లోనూ చంద్రుడు క్షీణించి ఉన్నప్పుడు వివాహం శుభం కాదు అని అగ్నిదేవుడు చెబుతున్నాడు. సంధ్యాకాలంలో వివాహం శుభప్రదం. రోహిణి, ఉత్తరాత్రయ, మూల, స్వాతి, హస్త, రేవతి నక్షత్రాల్లోనూ తుల తప్పించి మిగిలిన ద్విస్వభావ రాశుల్లోనూ స్థిర రాశుల్లోనూ వివాహం శుభప్రదం. వివాహం వర్ణభేదం, ఉపనయన, పుంసన సంస్కారములలో అన్నప్రాసన, చూడాకర్మలయందు విద్ధ నక్షత్రములందు విడిచిపెట్టాలి. శ్రవణ, మూల, పుష్యమి నక్షత్రాల్లోను, రవివారము, మంగళవారము, గురువారాల్లోను, కుంభ, సింహ, మిథున లగ్నాల్లోనూ పుంసవనం చేయాలి. హస్త, మూల, మృగశీర్ష, రేవతి నక్షత్రాల్లోను, బుధ శుక్రవారాల్లోనూ పిల్లల్ని ఇల్లు కదపడానికి మంచిది. రవి, సోమ, గురు శుక్రవారాల్లోను, మూల నక్షత్రంలోను మొదటిసారిగా తాంబూల చరణం ప్రారంభించాలి. శుక్ర గురువారాల్లోను, మకర మీన లగ్నంలోను, హస్త నక్షత్రాది పంచకంలోను, పుష్యమిలోను, కృత్తికా నక్షత్రంలోను అన్నప్రసరణ చేయాలి. అశ్విని, రేవతి, పుష్యమి, హస్త, జ్యేష్ఠ, రోహిణి, శ్రవణ నక్షత్రాల్లోను అన్నప్రసరణ చేయాలి. స్వాతి, మృగశిర నక్షత్రాల్లోనూ ఔషధ సేవ చేయాలి. పూర్వాత్రయంలోను మఖ, భరణి, స్వాతి, శ్రవణ, ధనిష్ట నక్షత్రములయందు రవి, శని, మంగళవారాల్లోనూ రోగ విముక్తుడు స్నానం చేయాలి. మట్టితో చేసిన చతురస్ర పటం మీద ఎనిమిది దిక్కుల్లోనూ హ్రీం రాసి మధ్యలో తన పేరు రాయాలి. అదేవిధంగా భోజ్యపత్రంపై రాసి కానీ గోరోచనంతో కుంకుమంతో రాసి ఆ యంత్రాన్ని వస్త్రంతో చుట్టి కంఠానికి ధరించినట్లయితే శత్రువులు వశమవుతారు. అదేవిధంగా శ్రీం హ్రీంలు పేరు గోచరణంపై కుంకుమతోనూ ఎనిమిది భూర్జపత్రాలపై రాసి భూమిలో పాతిపెట్టినట్లయితే విదేశాలకు వెళ్ళిన వ్యక్తి శీఘ్రంగా తిరిగి వస్తారు. అదే యంత్రాన్ని శిలాపటంపై రాసి క్రింది ముఖం ఉండినట్లుగా భూమిపై ఉంచినట్లయితే శత్రుస్తంభవం కలుగుతుంది. ఓం హూం సహా అనే మంత్రాన్ని రాసి గోరోచనా కుంకుమతో ఎనిమిది భూజపత్రాలపై రాసి ఉంచినచో మృత్యు నివారణ కలుగుతుంది. ఈ మంత్రాన్ని ఒకమారు ఏడు సార్లు తొమ్మిది సార్లు రాసినచో పరస్పర ప్రేమ అనేది కలుగుతుంది. రెండు సార్లు, ఆరు సార్లు లేదా పన్నెండు సార్లు రాస్తే వియోగం పొందుతారు. పొందిన వారు కూడా కలుస్తారు. మూడు, ఏడు, పదకొండు సార్లు రాసినట్లయితే లాభం కలుగుతుంది. మేషాది లగ్నం వల్ల తనువు, ధనం, సహజత్వం, స్నేహం, సంతానం, శత్రునాశనం, జయం, ధనం లేకపోవడం, ధర్మం, కర్మం, ఆయా వ్యయం మొదలైనవి కలుగుతాయి.
ఇప్పుడు నవతారాబలం అంటే ఏమిటో తెలుసుకుందాం. జన్మ, సంపత్, విపత్, క్షేమ, ప్రత్యక్, సాధన, మైత్రి, అతిమైత్రి అనేవి తారలు తొమ్మిది. అంటే జన్మతార ఒకటి, రెండోది సంపత్తార, మూడోది విపత్తార, నాలుగు క్షేమతార, ఐదు ప్రత్యక్తార, ఆరు సాధనతార, ఏడు మైత్రితార. ఏడు సారీ ఇక్కడ చెప్పడం జరగలేదు కానీ ఏడైతే నైదన తార, ఎనిమిది మైత్రితార, తొమ్మిది అతి మైత్రితార. దీన్నే పరమ మైత్రితార అని కూడా అంటారు. తొమ్మిది రకాలు. బుధ, గురు, శుక్ర, రవి సోమవారాల్లోనూ మాఘమాస షట్కంలోనూ పుట్టు వెంట్రుకలు తీయించాలి. బుధ, గురు, పుష్య, శ్రవణ, చిత్త నక్షత్రాల్లో చెవులు కుట్టించాలి. ఐదవ సంవత్సరంలో ప్రతిపత్, షష్ఠి, రిక్తి తిథి పూర్ణిమల్లోనూ అక్షరాభ్యాసం చేయాలి. శ్రవణాది మాస షట్కంలో చూడాకరణాది సంస్కా సంస్కారాలకు మంచిది కాదు. గురు శుక్రులు అస్తంగతులైనప్పుడు, చంద్రుడు క్షీణించినప్పుడు యజ్ఞోపవేత ధారణ చేయటం వల్ల జడబుద్ధి కలుగుతుంది లేదా మరణిస్తారు. పుట్టు వెంట్రుకలకు చెప్పిన నక్షత్రాల్లోనూ శుభగ్రహ వారాల్లోనూ సమావర్తన సంస్కారం చేయుట మంచిది. లగ్నము శుభగ్రహ రాశి అయినప్పుడు, శుభగ్రహము లగ్నమునందు ఉన్నప్పుడు లేదా చూచునప్పుడు అశ్విని, మఖ, చిత్త, స్వాతి, భరణి, ఉత్తరాత్రయ, పునర్వసు, పుష్యమి నక్షత్రాల్లోనూ ధనుర్వేదాన్ని ప్రారంభించాలి. భరణి, ఆర్ద్ర, మఖ, ఆశ్లేష, కృత్తిక, పుబ్బ నక్షత్రాల్లో నూతన వస్త్రాలను ధరించకూడదు. బుధ, గురు, శుక్రవారాల్లో నూతన వస్త్రాలను ధరించాలి. వివాహాది మంగళకార్యాల సమయంలో నూతన వస్త్రాలను ధరించడానికి నక్షత్రాల యొక్క నియమం లేదు. అలాగే రేవతి, అశ్విని, ధనిష్ట నక్షత్రాల్లోనూ హస్త నక్షత్రాది పంచకాలాల్లోని శంఖం, విద్రుమం, రత్నం ధరించవలను. భరణి, ఆశ్లేష, ధనిష్ట, పుణ్యత్రయ, కృత్తిక నక్షత్రములందు వస్తువులను కొన్నా అమ్మినా కూడా హాని కలుగుతుంది. అశ్విని, స్వాతి, చిత్త, రేవతి, శతభిష, శ్రవణ నక్షత్రాల్లో కొత్త వస్తువులు కొనుట మంచిది, అమ్ముట మంచిది కాదు. భరణి, పూర్వాత్రయ, ఆర్ద్ర, ఆశ్లేష, మఖ, స్వాతి, కృత్తిక నక్షత్రాల్లో ఉద్యోగం ప్రారంభించకూడదు. ఈ నక్షత్రాల్లో ఇతరులకు ధనం ఇవ్వడం కానీ తాకట్టు పెట్టడం కానీ మంచిది కాదు. ఉత్తరాత్రైన శ్రవణం, జ్యేష్ఠ నక్షత్రాల్లో రా రాజ్యాభిషేకం చేయాలి. చైత్ర, జ్యేష్ఠ, భాద్రపద, అశ్విని, పౌష, మాఘమాసాల్లో తప్ప ఇతర మాసాల్లో గృహారంభం చేయడం మంచిది.
అశ్విని, రోహిణి, మూల, ఉత్తరాత్రయము, మృగశీర్ష, స్వాతి, హస్త, అనురాధ నక్షత్రాల్లోనూ ఆదివారము మంగళవారములు తప్ప మిగిలిన వారాల్లో గృహం, చెరువులు, నూతులు, భవనములు ప్రారంభించవచ్చును. గురుడు సింహరాశిలోను గురువాదిత్యమునందు గృహమునకు సంబంధించిన పనులు చేయకూడదు. శ్రవణాది నక్షత్ర పంచకములోను తృష్ణకాష్ట పంచయం చేస్తే అగ్నిదహనం, భయం, రోగం, రాజపీడ, ధననాశనం కలుగుతాయి. గురువాదిత్యము అంటే గురుడు సూర్యుడు కలిసి ఉన్నప్పుడు అనమాట. అదే గురుమూఢంలోను. ఇటువంటి సమయంలో గృహప్రవేశములు, గృహారంభములు అనేవి చేయకూడదు. ధనిష్ట, ఉత్తరాత్రయం, శతభిషం నక్షత్రాలు గృహప్రవేశం చేయాలి. ద్వితీయ, తృతీయ, పంచమి, సప్తమి, త్రయోదశి తిథులు నౌకా నిర్మాణానికి మంచివి. ధనిష్ట, హస్త, రేవతి, అశ్విని నక్షత్రాలు రాజదర్శనం చేయాలి. పూర్వాత్రయ, ధనిష్ట, ఆర్ద్ర, కృత్తిక, మృగశీర్ష, విశాఖ, ఆశ్లేష, అశ్విని నక్షత్రాలు యుద్ధయాత్రలో జయాన్ని కలిగిస్తాయి. అష్టమి, అమావాస్య, చతుర్దశి, ఉత్తరాత్రయం, రోహిణి, శ్రవణ, హస్త, చిత్త నక్షత్రాల్లో పశువులను అమ్మడానికి తీసుకోకూడదు. స్వాతి, ఉత్తరాత్రయం, రోహిణి, మృగశిర, మూల, పునర్వసు, పుష్యమి, హస్త, శ్రవణ నక్షత్రాల్లో సాధారణ వ్యవసాయాన్ని ప్రారంభించాలి. ఆదివారము, సోమవారము, గురువారము, శుక్రవారాల్లోను, వృషభ, మిథున, కన్యాలగ్నములోను ద్వితీయ, పంచమి, దశమి, సప్తమి, తృతీయ, త్రయోదశులయందు దున్నుట ప్రారంభించాలి. రోహిణి, రేవతి, జ్యేష్ఠ, కృతిక, హస్త, అనురాధ ఉత్తరాత్రయంలోను విత్తనాలు చల్లాలి. రేవతి, హస్త, మూల, శ్రవణం, పూర్వపాల్గుని, మఖ, మృగశిర నక్షత్రాలు మకర లగ్నంలోను పంటలు కోయాలి. హస్త, చిత్త, పునర్వసు, స్వాతి, రేవతి, శ్రవణాది త్రయాల్లోను ధాన్యం కోసి స్థిరలగ్నంలోను బుధ, గురు, శుక్రవారాల్లోను భరణి, పునర్వసు, మఖ, జ్యేష్ఠ ఉత్తరాత్రయంలోను ధాన్యాన్ని బస్తాల్లో నింపాలి. ఓం ధనదాయ సర్వధనేశాయ దేహిమే ధనం స్వాహ. ఓం నవే వర్షే ఇలాదేవి లోక సంవర్ధిని కామరూపిణి దేహి ధనం స్వాహ అనే మంత్రాన్ని కాగితంపై రాసి ధాన్యంపై ఉంచినట్లయితే ధాన్యాభివృద్ధి కలుగుతుంది. పూర్వాత్రయ, విశాఖ, ధనిష్ట, శతభిష నక్షత్రాల్లో ధాన్యం బయటకు తీయాలి. సూర్యుడు ఉత్తరాయణంలో ఉన్నప్పుడు దేవత, ఆరామ, తటాకాదులు ప్రతిష్ఠ చేయాలి. సూర్యుడు మిథున రాశిలో ఉన్నప్పుడు అమావాస్య అనంతరం వచ్చు ద్వాదశి తిథిలో శ్రీ మహావిష్ణువు శయనోత్సవాన్ని చేయాలి. సూర్యుడు సింహ తులారాశుల్లో ఉన్నప్పుడు అమావాస్య అనంతరం వచ్చు ద్వాదశి తిథిలో విష్ణువు పరివరణోత్సవము, జాగరణోత్సవము చేయాలి. సూర్యుడు కన్యారాశిలో ఉన్నప్పుడు అమావాస్య అనంతరం వచ్చు అష్టమి రోజున దుర్గా జాగరణోత్సవం చేయాలి. త్రిపాద నక్షత్రముల యందు భద్ర, ద్వితీయ, సప్తమి, ద్వాదశాదులు వచ్చినప్పుడు రవి, శని, మంగళవారములు అయితే దాన్ని త్రిపుష్కర యోగం అంటారు. ప్రతి పనికి చంద్రతారాబలాలు చూడాలి. చంద్రుడు జన్మరాశి యందు కానీ తృతీయ, షష్ఠ, సప్తమ, దశమ, ఏకాదశ స్థానాల్లో ఉన్నట్లయితే శుభం కలుగుతుంది. శుక్లపక్షంలో ద్వితీయ, పంచమి, నవమి చంద్రుడు కూడా శుభాలనిస్తాడు. మిత్ర, అమిత్ర, సాధన, సంపత్, క్షేమ తారలు శుభకరాలు. జన్మతారయందు మృత్యువు, విపత్తారయందు ధనాసనం, ప్రత్యేక మృత్యుతారలయందు మరణం కలుగుతాయి. కృష్ణపక్షం అష్టమి మొదలు శుక్లపక్ష అష్టమి వరకు క్షీణచంద్రుడు, తర్వాత పూర్ణచంద్రుడు. సూర్యుడు వృషభ మిథున రాశులయందు ఉండి, గురుడు మృగశిర లేదా జ్యేష్ఠ నక్షత్రమందు ఉండి గురువారం పూర్ణిమాతిథి అయితే అది మహాజ్యేష్ఠ అవుతుంది. జ్యేష్ఠలో గురుచంద్రులు రోహిణిలో సూర్యుడు ఉండగా జ్యేష్ఠమాస పూర్ణిమ అయితే ఆ పూర్ణిమ మహాజ్యేష్ఠ అవుతుంది. స్వాతి రాకుండానే యంత్రంపై ఇంద్రుని పూజ చేసి ఇంద్రధ్వజారోహణ చేయాలి. శ్రవణములో కానీ అశ్వినిలో కానీ వారాంతరంలో కానీ విసర్జన చేయాలి. సూర్యుడు రాహుగ్రస్తమైన సమయంలో చేసిన దానాలన్నీ సువర్ణదానాలు అవుతాయి. ఆ సమయంలో బ్రాహ్మణులు బ్రహ్మసూత్రులు అవుతారు. సకల జలాలు గంగాజలంతో సమానమవుతాయి. రవివారం నుండి శనివారం వరకు జరుగు రవి సంక్రాంతులకు వరుసగా ఘోర, ద్వాంక్ష, మహోదర, మంద, మందాకిని, యుత, రాక్షసి అని పేర్లు. సూర్య సంక్రమణందు శకుని కింస్తున్న కరణమైనట్లయితే ప్రజలు సుఖవంతులు అవుతారు. గర, భవ, వణిక, విష్ట, బాలవ కరణంలో అయినట్లయితే ప్రజలు రాజదోషంతో పీడింపబడి సంపదలతో ఉంటారు. శశుపాద, తైతిల, నాగకరణముల యందు అయితే దేశంలో దుర్భిక్షం, రాజయుద్ధం జరుగుతుంది. భార్యాభర్తల జీవిత విషయంలో సంశయాలు కలుగుతాయి. రోగ ప్రారంభం జన్మ నక్షత్రంలో కానీ ఆధానముందు కానీ అయితే ఎక్కువ నష్టం కలుగుతుంది. కృత్తికా నక్షత్రం అందించో తొమ్మిది రోజుల వరకును, రోహిణి యందు అయినట్లయితే మూడు రాత్రుల వరకును, మృగశిరాయందు అయినట్లయితే ఐదు రాత్రుల వరకు రోగం ఉంటుంది. ఆరుద్రయందు అయినట్లయితే ప్రాణనాశనం కలుగుతుంది. రాత్రులు పునర్వసు పుష్యమి నక్షత్రముయందు అయితే ఏడు రాత్రులు, ఆశ్లేషయందు తొమ్మిది రాత్రులు ఉంటుంది. మకయందు ప్రాణనాశనం కలుగుతుంది. పూర్వ పాల్గొనియందు తొమ్మిది మాసాలు, ఉత్తర పాల్గొనియందు మూడు రోజులు, చిత్తయందు కలిగిన పదిహేను రోజులు, స్వాతిలో రోగం వచ్చిన ఒక మాసము, విశాఖయందు ఇరవై రోజులు, అనురాధలో రోగం పది రోజులు, జ్యేష్ఠలో పదిహేను రోజులు ఉంటుంది. మూలా నక్షత్రంలో ప్రారంభించిన రోగం విడిచిపెట్టదు. ఉత్తరాభద్రలో రోగం ఏడు రోజులు, రేవతిలో రోగం పది రోజులు, అశ్వినిలో రోగం ఒక రోజు రా ఒక రోజు ఒక రాత్రి ఒక పగలు ఉంటుంది. భరణిలో రోగం ప్రాణనాశనం. పంచధాన్యం, తిలలు, ఘృతం మొదలగు హోమ ద్రవ్యాలతో గాయత్రి హోమంతో హోమం చేసినట్లయితే రోగం పోయి శుభం కలుగుతుంది. పాలు ఇచ్చు ఆవును దానం చేసినట్లయితే రోగశాంతి కలుగుతుంది. అష్టోత్తరి దశా పద్ధతిలో సూర్యదశ ఆరు సంవత్సరాలు, చంద్రదశ పది సంవత్సరాలు, కుజదశ ఏడు సంవత్సరాలు, బుధదశ పదహారు సంవత్సరాలు, శనిదశ పంతొమ్మిది సంవత్సరాలు, గురుదశ పదహారు సంవత్సరాలు ఉంటుంది. రాహుదశ పద్దెనిమిది సంవత్సరాలు ఉంటుంది. శుక్రదశ ఇరవై సంవత్సరాలు ఉంటుంది. బుధదశ పదిహేడు సంవత్సరాలు ఉంటుంది. ఇప్పుడు నవగ్రహ హోమం గురించి తెలుసుకుందాం. ధనాన్ని కోరుకున్నవాడు, శాంతిని కోరుకున్నవాడు, అభివృద్ధి, ఆయుర్దాయం, పుష్టిని కోరుకున్నవాడు గ్రహ పూజలు చేయాలి. సూర్యుడు, చంద్రుడు, కుజుడు, బుధుడు, బృహస్పతి, శుక్రుడు, శని, రాహువు, కేతువు అనునవి గ్రహాలు. ఈ గ్రహమూర్తులు క్రమంగా రాగి, స్ఫటికం, రక్తచందనం, స్వర్ణం, రజితం, ఇనుము, సీసం వీటితో నిర్మించవలను. లేదా ఆయా గ్రహాల రంగులతో రాసి కానీ గంధమండపంపై కానీ పూజించాలి. వారి వారి రంగులను అనుసరించి వస్త్రాల్ని, పుష్పాల్ని, గంధం బలులు ఇవ్వాలి. గుగ్గిలం ధూపం వేయాలి. ప్రతి గ్రహానికి మంత్రం విడిగా చదవాలి. ఆ గ్రహాలకి వరుసగా ఆకృష్ణేన ఇమందేవ అగ్నిరుద్ధార్దివ కకుత్ ఉద్బుద్వస్వ బృహస్పతే అతియద్దరః అన్నాత్ అన్నాత్ పరిస్పృతః సంజ్ఞోదేవి కాన్నాత్ కేతుకం కృణ్విమాన్ అను మంత్రాలను చదవాలి. ఈ గ్రహాలకు వరుసగా అర్కం, పలాస, ఖదిర, అపామార్గ, పిప్పల, ఊదుంబర, శమి, దూర్వార, కుశలు, శమిదలు. ఒక్కొక్క గ్రహానికి శమిదలు నూట ఎనిమిది కానీ నూట ఇరవై కానీ ఉపయోగించి మధు, ఆద్య, దధులతో హోమం చేయాలి. ఈ గ్రహాలను ఉద్దేశించి బ్రాహ్మణులకు భోజనంలో వరుసగా బెల్లంతో వండిన అన్నం, పాయసం, హవిష్యం, క్షీర ఎష్టిక, దధ్యోదనం, అవిస్సు, అపూపం, మాషం, చిత్రాన్నం పెట్టాలి. వారిని యథాశక్తిగా సత్కరించాలి. ఈ గ్రహాలను ఉద్దేశించి వరుసగా ఈ దక్షిణలు ఇవ్వాలి. ధేనువు, శంఖం, ఎద్దు, సువర్ణం, వస్త్రం, అశ్వం, కపిలధేనువు, మేక. ఏ గ్రహాలు ఎవరికి దుష్టస్థానంలో ఉండి అపకారం చేస్తూ ఉంటాయో అతడు ఆ గ్రహాన్ని పూజించాలి. మిమ్మల్ని ఎవరు పూజిస్తారో వారిని మీరు అనుగ్రహించాలని బ్రహ్మ ఈ గ్రహాలకు వరాలను ఇచ్చాడు. రాజుల ఉన్నతి పతనం కూడా ఈ గ్రహాల ఆధీనంలోనే ఉంటాయి. జగత్తు యొక్క స్థితి లయలు కూడా ఈ గ్రహాలపై ఆధారపడి ఉన్నాయి. అందుచేత ఈ గ్రహ పూజ చాలా ప్రధానమైనది. విన్నారు కదండి. రేపటి భాగంలో మంత్ర మహాత్మయ కథనం గురించి విందాం. అగ్ని పురాణ కథలను వినాలనుకుంటే ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మరిన్ని ఆసక్తికరమైన కథలను వినడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.